వృచ్చిక రాశి రెండు వేల ఇరవై నాలుగు మే నెలలో వృశ్చిక రాశిలో జన్మించిన వారికి గ్రహ స్థితిగతులను అనుసరించి గోచార రీత్యా ఎలా ఉండబోతుంది, వారికి లభించే శుభాశుభ ఫలితాలు, అలాగే గ్రహదోష నివారణకే వారు ఎటువంటి పరిహారాలను చేసుకుంటే మంచిది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వృశ్చిక రాశికి రాశ్యాధిపతి కుజుడు. గ్రహ స్థితిగతులను అనుసరించి గోచార రీత్యా వృశ్చిక రాశి వారికి మే నెలలో రవి శుక్రులు ఈ నెలంతా ఐదు ఆరు స్థానాల్లో, కుజ రాహువులు పంచమమందు, శని అర్ధాష్టమమందు, కేతువు ఏకాదశ స్థానమందు, గురువు సప్తమమందు, బుధగ్రహము ఐదు ఆరు స్థానాల్లో సంచరిస్తారు. వృశ్చిక రాశిలో జన్మించిన అన్ని రంగాల వారికి ఈ నెల అష్ట ఐశ్వర్య ప్రదాత అయినటువంటి గురువు సప్తమ సంచార కారణంగా వీరికి అన్నింటా అత్యంత శుభయోగాలే కలగజేస్తాడు అనడంలో ఎటువంటి సందేహము లేదు. ధనానికి ఆదాయానికి ఎటువంటి లోటు ఉండదు. ఆర్థికపరమైన ఇబ్బందులు దాదాపుగా ఉండవనే చెప్పచ్చు. మీ అవసరాలకు అనుగుణంగా ధనం సమయానుకూలంగా మీ చేతికి అందుతుంది. సొసైటీలో అలాగే బంధువర్గంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఉద్యోగస్తులకు తమ తోటి ఉద్యోగస్తులతో సత్సంబంధాలు, అలాగే పై అధికారులచే గుర్తింపు ఫలితంగా ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్, బదిలీలు ఏమైనా ఉంటే అవి మీకు అనుకూలంగా ఉంటాయని చెప్పచ్చు. అలాగే బెటర్మెంట్కే ఉద్యోగ మార్పిడికి ప్రయత్నిస్తున్న వారికి ఈ నెల అత్యంత అనుకూల సమయంగా చెప్పచ్చు. నిరుద్యోగులకు వారు ఆశించిన విధంగా మంచి అవకాశాలు లభించి జీవితంలో స్థిరపడగలుగుతారు. విద్యార్థులకు ఎగ్జామ్స్లో వారు ఆశించిన విధంగా మంచి ర్యాంకులను తెచ్చుకుంటారు. పై చదువులకే విదేశీయానం కొరకు ప్రయత్నిస్తున్న వారికి ఈ నెల పరిస్థితులు అనుకూలిస్తాయని చెప్పచ్చు. ఈ నెల వృశ్చిక రాశి వారికి నూతన గృహయోగం, అలాగే నూతన వాహన యోగం కూడా కలదు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. పుణ్యక్షేత్రాలను దర్శించుకుంటారు. భార్యాభర్తల మధ్య మంచి అవగాహనతో కూడిన సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. బంధుమిత్రులతో కలిసి విందు వినోదాల్లో పాల్గొంటారు. అలాగే అవివాహితులకు వివాహ యోగ్యత కలదు. భూముల మీద పెట్టుబడులకు ఈ నెల అత్యంత అనుకూల సమయంగా చెప్పచ్చు. పూర్వము ఉన్నటువంటి రుణ బాధలు సమసిపోతాయి. మొత్తం మీద రెండు వేల ఇరవై నాలుగు మే నెలలో అర్ధాష్టమ శని దోషం తప్పించి మిగతా గ్రహాల అనుకూల సంచార కారణంగా వృశ్చిక రాశి వారికి అన్ని విధాలా యోగదాయకమైన ఫలితాలే ఉంటాయని చెప్పచ్చు. గురుగ్రహం యొక్క అనుకూలత ఉన్నప్పటికీ అర్ధాష్టమ శని కారణంగా ఏవో తెలియని భయాలు, ఆందోళనలు మిమ్మల్ని చుట్టుముట్టే సూచనలు ఉన్నాయి. కాబట్టి శని త్రయోదశి నాడు శనికి తైలాభిషేకము, కుదరకపోతే మాస శివరాత్రి నాడు శివుడికి అభిషేకము, అలాగే ప్రతినిత్యము హనుమాన్ చాలీసా పఠనము వలన అర్ధాష్టమ శని దోషం నుండి కొంతవరకు ఉపశమనం లభించటమే కాక మంచి ఫలితాలను కూడా పొందగలుగుతారు. అలాగే శని మూలమంత్రమైనటువంటి నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం అంటూ శనివారం నాడు పదకొండు సార్లు జపించడం వలన అర్ధాష్టమి శని దోషం నుండి కొంతవరకు ఉపశమనం లభించడమే కాక మంచి ఫలితాలను కూడా పొందగలుగుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరికొన్ని మంచి వీడియోస్ కోసం Telugu Tabloids ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.